అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. రబ్బి ఇష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉఖదతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. సల్లల్లాహు అలైహి వసల్లం. కొల పాత్రతో కొలిచి ఇస్తే దాన్ని పూర్తిగా నింపి ఇవ్వండి. తూచినట్లయితే సరైన త్రాసుతో తూచి ఇవ్వండి. ఇది మంచి పద్ధతి. పరిణామం రీత్యా కూడా ఇదే మొదలు మేలైనది. భూమిపై విర్రవీగుతూ నడవకండి. మీరు విర్రవీగి భూమిని చీల్చను లేరు, పర్వతాల ఎత్తుకు చేరను లేరు. వ్యభిచారం దారిదాపులకు పోకండి, అది అత్యంత దుష్టకార్యం. మీకు తెలియని విషయాల వెంట పడకండి. నిశ్చయంగా కళ్ళు, చెవులు, మనసు అన్నిటి అన్నిటి విషయంలో విచారణ జరుగుతుంది. దూషితులు నిస్సహాయులు అయ్యో అయ్యో అయ్యే విధంగా మీ చేతిని లోబిగా మెడకు బంధించి ఉంచకండి. దాన్ని పూర్తిగా స్వేచ్ఛగాను వదిలిపెట్టకండి స్వేచ్ఛగాను వదిలిపెట్టకండి. విశ్వకారుణ్యమూర్తి మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్లా దిక్రు జవాబ్దారి.